రైతాంగ సాయుధ పోరాట వారోత్సవాల సందర్భంగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా పదకొండవ తేదీ నుంచి పదిహేడవ తేదీ వరకు ఆ రోజు రైతాంగ పోరాట వార పోరాటంలో పాల్గొన్నటువంటి యోధుల యొక్క నాయకులను స్మరించుకోవడం కోసం ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. ఆ రోజు ఆ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వారోత్సవంలో బద్దం ఎల్లారెడ్డి, రావి నారాయణ రెడ్డి, ఆ మొయినుద్దీన్ గారితో ఆ రోజు ఆ ఉద్యమంలో పాల్గొన్నటువంటి ములసాని చొక్కారావు గారు కూడా సామనపల్లి నుంచి ఆ రోజు పోరాటంలో అగ్రభాగాన నిలబడి ఆ రోజు మన ఎర్రజెండా పార్టీ వైపున నుస్లాపూర్ నియోజకవర్గం నుంచి కూడా ఎమ్మెల్యేగా గెలుపొందడం జరిగింది. ఈ ఏరియాలో ప్రతి ఏరియాలో అతను చొక్కారావు గారి పోరాటం, ఆ గతంలో పనిచేసినటువంటి అనుభవజ్ఞులైన వారందరికీ అతని చరిత్ర తెలుసు కాబట్టి ఈరోజు సామనపల్లిలో అతని యొక్క చిత్రపటానికి పూలమాల వేసడానికి కరీంనగర్ జిల్లా కార్యదర్శి పంజాల శ్రీనివాస్ గారు, అట్లాగే మీ స్థానికంగా ఉన్నటువంటి సర్పంచ్ గారిని దీనికి పిలవడం జరిగింది. ఇప్పుడు ఈ పూలమాలను వేయవలసిందిగా తెలియజేస్తున్నాను.
జోహార్ తెలంగాణ సాయుధ పోరాట అమరవీరులకు, జోహార్ తెలంగాణ సాయుధ పోరాట అమరవీరులకు, జోహార్ కామ్రేడ్ చొక్కారావు గారు, జోహార్ కామ్రేడ్ చొక్కారావు గారు. సాధిద్దాం అమరుల ఆశయాలను.
కామ్రేడ్ అనంతరం జెండాను భారత కమ్యూనిస్టు పార్టీ వర్ధిల్లాలి, భారత కమ్యూనిస్టు పార్టీ. telangana sayudhaporatam వారోత్సవాలను ఇది అయిపోయినాక తర్వాత వేస్తారు మీరు. ఇంకా మళ్ళా ఏ బాబు నువ్వు ఈ బాబు బాబు బాబు
నేటి రోజు ఇక్కడికి విచ్చేసిన పెద్దలకు మరియు వివిధ గ్రామాల నుంచి విచ్చేసిన పార్టీ అనుబంధ సంఘాల నాయకులకు అందరికీ నా యొక్క నమస్కారములు. అదేవిధంగా మన చవనపల్లి గ్రామానికి విచ్చేసి మన గ్రామ నాయకుడు, ఒకప్పుడు నుస్లాపూర్ నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన నాయకుడిని మన ఊళ్ళో వారు వచ్చి స్మరించుకొని ఇక్కడ మనకు తెలియజేయడానికి వచ్చినందుకు వారికి నా యొక్క ధన్యవాదములు.
మాకు నాయకుడు అంటే ఆయనే. అంతకుముందు ఈ రోడ్డు సుత వాస్తవంగా మేము పొలా మేము చిన్నపిల్లలు అప్పుడు మా తల్లిదండ్రితోని ఆయనకు అనుబంధం బాగుండే. మేము సుత అప్పుడప్పుడు చిన్నపిల్లలు అప్పుడు పోతూ ఆయన సహకారంతోనే మాకు ఈ ఊరు కానీ మా ఊరు కొద్దిగా డెవలప్ అవుడు కానీ అప్పుడు జరిగింది. దాన్ని మా ఊళ్ళోళ్ళు స్మరించుకోకుండా మీరు వచ్చి ఇక్కడ అంత అతన్ని యాద్ చేసి స్మరించినందుకు మీకు నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఇంతతో
కామ్రేడ్, ఈ కార్యక్రమం ఉద్దేశించి ఏఐటీసీ జిల్లా అధ్యక్షులు కటికేటి బుచ్చన్న యాదవ్ గారిని మాట్లాడాల్సింది తెలియదు.
ఈరోజు భారత కమ్యూనిస్టు పార్టీ మరి తెలంగాణ రైతాంగ వారోత్సవాల్లో భాగంగా పదకొండు తారీఖు నుంచి పదిహే పదిహేడు తారీఖు వరకు ఆనాటి బద్దం ఎల్లారెడ్డి, రావి నారాయణ రెడ్డి, ముగ్ధుం మొయినుద్దీన్, అదేవిధంగా మరి చొక్కారావు గారు, మరి వారు ఎమ్మెల్యేగా కూడా ఆనాటి వారితోని నడిచి మరి కొనసాగిన విషయం అందరికీ తెలుసు గ్రామస్తులకు.
బొల్సాని సుక్కారావు.
మరి తను చేసినటువంటి సేవలు గ్రామానికి ఎన్నో వారి యొక్క సేవలు అందించి, మరి అదే కాకుండా దేశం లోపల రైతాంగానికి సంబంధించిన భూ పోరాటంలో కానీ, మనకు స్వాతంత్ర పోరాటంలో కానీ అనేక సమస్యల లోపల వెన్నుదండి ఆనాటి పోరాట యోధుల లోపల భాగస్వాములై మరి అసువులు బాసినటువంటి వ్యక్తి కాబట్టి వారికి ఘనమైన నివాళులు అర్పించడానికి ఈరోజు చామనపల్లికి రావడం జరిగింది. అందులోపల వారికి ఘనమైన నివాళులు అర్పిస్తూనే మున్ముందు వారి యొక్క స్ఫూర్తిని తీసుకొని గ్రామస్తులు అందరూ కూడా చైతన్యవంతులై మరి వారి ఆశయానికి సాధన కొరకు మీరందరూ బాధ్యతగా పనిచేసి మరి వారి ఆశయాలను సాధించి పెట్టాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, మరి కార్మికులు కానీ, గ్రామస్తులు కానీ, కర్షకులు మరి అనేక రంగాల్లో ఉన్నంత ఉన్నవారు మరి అందరూ కూడా భాగస్వాములై మరి ఈ యొక్క వారోత్సవాలను విజయవంతం చేయాలని చెప్పి చేసినందుకు మీ అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
కామ్రేడ్, ఈ సామనపల్లి అంటే ఒక ఎర్ర జెండా ముద్దు బిడ్డకు ఆ రోజు భారత కమ్యూనిస్ట్ పార్టీలో అగ్రభాగా నుండి పోరాడినటువంటి వ్యక్తి. గతంలో కూడా మన మహా మహాసభ రోజు కూడా మన సర్పంచ్ గారి ముందు మన అందరి ముందు మనం ఒక నిర్ణయం తీసుకున్నాం. ఈ కరీం కరీంనగర్ రూరల్ మండల్ పేరు సామనపల్లి చొక్కారావు గారి మండలంగా నామకరణం చేయాలని ఆ రోజు మన మండల కమిటీలో నిర్ణయం తీసుకున్నాం. దాని విధంగానే గతంలో కూడా వెంకరెడ్డి గారు కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. దానిపైన మళ్ళీ ఒక రోజు టైము మీరు అదో రోజు కూడా చెప్పాను మీకు, మీరు కొంతమంది వస్తే సార్ ద్వారా నేను ఎమ్మెల్యే గారితో మాట్లాడతాను కూడా చెప్పిన. మీరు మళ్ళీ ఓ రోజు వెంకరెడ్డి గారు ఉన్నప్పుడు మీరు వస్తే మళ్ళీ ఒక్కసారి ఎమ్మె కలెక్టర్ గారి దగ్గరికి అవసరం అనుకుంటే మినిస్టర్ల గారి దగ్గర సంబంధించిన మినిస్టర్ దగ్గర పోయి కరీంనగర్ రూరల్ మండలి పేరు సామనపల్లి చొక్కారావు మండలిగా నామకరణం అయ్యేంత వరకు మన భారత కమ్యూనిస్ట్ వైపున పోరాటం చేస్తాం. మీరు మాత్రం అగ్రభాగాన్ని ఉండాలి, ఎందుకంటే గ్రామస్తుల బలం లేకుండా మేము చేయలేం. ఇతని యొక్క స్తూపం కట్టడానికి కూడా మా జిల్లా సెక్రటరీ గారు వచ్చిండు, గతంలో జిల్లా సెక్రటరీ గారు కూడా హామీ ఇచ్చిండు. ఇప్పుడు అతని దృష్టి కూడా మనం తీసుకెళ్తున్నాం. ఆ విగ్రహాన్ని పెట్టడానికి మేము ఎప్పుడూ సహకారం ఉంటుంది మీకు. మీరు మాత్రం ఎల్లప్పుడూ సర్పంచ్ గారికి మీకు చెప్తున్నాం, మీరు మాకు సహకరిస్తే మేము మీకు సహకరిస్తాం. ఖచ్చితంగా ఇప్పుడు డిసెంబర్ ఇరవై ఆరు తారీఖు వరకు పార్టీ ఆవిర్భావ దినోత్సవాల సందర్భంగా డిసెంబర్ ఇరవై ఆరు వరకు అక్కడ విగ్రహాన్ని కట్టుకోవడానికి మన అందరం కంకణబద్ధం కావాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇప్పుడు జిల్లా కార్యదర్శి పంజాల శ్రీనివాస్ గారిని మాట్లాడవలసిందిగా తెలియజేస్తున్నాం.
తెలంగాణ సాయుధ పోరాట వారోత్సవాలకు సంబంధించి భారత కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర సమితిగా సెప్టెంబర్ పదకొండు నుండి మన తెలంగాణకు స్వతంత్రం వచ్చినటువంటి సెప్టెంబర్ పదిహేడవ తేదీ వరకు రాష్ట్రంలో అమరులను స్మరించుకుంటూ కార్యక్రమాలను నిర్వహించుకోవాలని మనం ముందుకెళ్తా ఉన్నాం. అందులో భాగంగా కరీంనగర్ జిల్లాలో పదకొండవ తారీఖు రోజు తెలంగాణ సాయుధ పోరాటానికి పిలుపునిచ్చినటువంటి నాయకుల్లో ఒకరైనటువంటి బద్దం ఎల్లారెడ్డి గారికి ఘనమైన నివాళులు అర్పించుకొని ఒక ఐదు వందల బైక్లతోని ర్యాలీ నిర్వహించుకొని తెలంగాణ అమరుల్లో ఒకరైనటువంటి అనభేరి ప్రభాకర్ రావు గారికి నివాళులు అర్పించుకోవడం జరిగింది. వారితో పాటు పనిచేసినటువంటి మన చామనపల్లి ముద్దుబిడ్డ చొక్కారావు గారిని స్మరించుకోవడానికి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చేసినటువంటి గ్రామ సర్పంచ్ గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు, ప్రజా సంఘాల నాయకులందరికీ, జిల్లా కార్యవర్గ సభ్యులు, ఏఐటీసీ జిల్లా అధ్యక్షులు బుచ్చన్న గారికి అందరికీ భారత కమ్యూనిస్ట్ పార్టీ జిల్లా సమితి వైపున విప్లవాభినందనలు తెలియజేస్తా ఉన్నాం. కామ్రేడ్స్, తెలంగాణ సాయుధ పోరాటానికి సంబంధించినటువంటి చరిత్ర మీ అందరికీ తెలిసిందే. వారితో పాటు చొక్కారావు గారితో పాటు పనిచేసినటువంటి పెద్దలు కూడా ఇక్కడ మనతో ఉన్నారు. వారు అప్పుడున్నటువంటి రజాకారులను ఎదిరించి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు, ఆడపడుచులకు తోడు నిలిచి పోరాడుతున్నటువంటి చరిత్ర ఆ పెద్ద మనిషిది. వారిని స్మరించుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉన్నది. ఆ రోజు నైజాం నవాబును గద్దె దించడానికి, అదేవిధంగా రజాకారుల నుంచి మన భూములను, మన ఆడబిడ్డల మాన ప్రాణాలను రక్షించడానికి వాళ్ళ ప్రాణాలను సైతం తెగించి పోరాడుతున్నటువంటి ధీరులు. అందులో భాగంగా వాస్తవానికి ఏంది అంటే చరిత్ర అనేది ఈ రోజులలో వక్రీకరణ జరుగుతూ ఉన్నది. భారతదేశానికి స్వతంత్రం వచ్చినప్పుడు తెలంగాణకు స్వతంత్రం రాలే. ఇది తెలంగాణ చరిత్రను, కమ్యూనిస్ట్ పార్టీ చరిత్రను వక్రీకరిస్తూ ఉన్నారు. భారతదేశానికంతా ఆగస్టు పదిహేను వచ్చింది నైన్టీన్ ఫార్టీ సెవెన్. కానీ తెలంగాణ బ్రిటిష్ వాళ్ళు ఒక్కరోజు కూడా పరిపాలించలే. మనల్ని పరిపాలించింది నైజాం నవాబు. భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత తెలంగాణకు స్వతంత్రం రావాలని చెప్పేసి భారత కమ్యూనిస్టు పార్టీ, అదేవిధంగా ఆంధ్ర మహాసభ, ఏఐటియుసి నాయకత్వం ఆ రోజు రావి నారాయణ రెడ్డి ఆంధ్ర మహాసభ నుంచి, బద్దం ఎల్లారెడ్డి గారు కమ్యూనిస్ట్ పార్టీ నుంచి, ఏఐటియుసి నుంచి మగ్దుం మొయినుద్దీన్ గారు తెలంగాణకు స్వాతంత్రం కావాలి అని చెప్పేసి పిలుపునిచ్చడం జరిగింది. ఆ వాళ్ళ పిలుపుని అందుకున్న తర్వాత ఇలాంటి పెద్దలు వేలాది మంది ముందుకెళ్ళి పోరాటం నిర్వహించి ఆ అప్పటి వరకు నాగన్లు పట్టిన చేతులతోని తుపాకీ గొట్టాలు పట్టి వాళ్ళకి ఎదురుండి నిలిచి పోరాటం చేసి తెలంగాణకు ఆ నిజాం నవాబు నుంచి విముక్తి చేశారు. ఆ రోజు విముక్తి చేసి విలీనం చేశారు. అప్పుడున్నటువంటి భారతదేశంలో తెలంగాణ సంస్థానాన్ని విలీనం చేశారు. అలాంటి పోరాటాలను మనం పుణికిపుచ్చుకున్న కామ్రేడ్స్గా మనందరం ఈరోజు ప్రభుత్వాలు కానీ ఇతరత్ర ప్రజా సమస్యల పైన మనం ముందుకు వెళ్ళాల్సిన ఆవశ్యకత ఉన్నది. మనం ఎక్కడుంటే అక్కడ ఎర్ర జెండా రెపరెపలాడే విధంగా మన నిర్మాణ పరంగా ముందుకెళ్ళాలి. ఎక్కడున్నా ఒక్కడున్నా ఎగరేస్తాం ఎర్ర జెండా అనే విధంగా మనం ముందుకెళ్ళాలి. ఈ ప్రాంతంలో చొక్కారావు గారికి సంబంధించినటువంటి ఇందాకే పెద్దలు సురేందర్ రెడ్డి గారు చెప్పారు, ఈ మండలానికి చొక్కారావు గారి పేరు పెట్టాలని. గతంలో ఈ ఈ మాట నేను గత రెండు సంవత్సరాలుగా వింటా ఉన్నా. కానీ దానికి ఇక్కడ ఇవాళ వచ్చి మనం మాట్లాడుకొని పోతే ఆ సమస్య పరిష్కారం కాదు. మనమంతా దశల వారీగా కార్యక్రమాలు చేపట్టుకోవాలి. ఒకరోజు మనం ఇక్కడ గ్రామ పంచాయతీలో తీర్మానం, మీ గ్రామ పంచాయతీ సెక్రటరీకి ఆ రోజు సురన్న బుచ్చన్న వాళ్ళు వస్తారు గ్రామ పంచాయతీ కార్య, ఎందుకంటే ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు వచ్చేదాకా సర్పంచ్లకు పవర్ లేదు కాబట్టి గ్రామ పంచాయతీ కార్యదర్శి గారికి ఒక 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 తీర్మానం, అది మండలానికి ఒకటి, ఎంఆర్ఓకు, ఆ తర్వాత ఎమ్మెల్యేకు, ఆ తర్వాత కలెక్టర్కు, ఆ తర్వాత మనకు పరిష్కారం కాకపోతే ఉద్యమం. ఈ విధంగా పోయి మన ఈ మండలానికి చొక్కారావు గారి పేరు పెట్టే విధంగా మనం ఉద్యమ కార్యాచరణ రూపొందించుకోవాలి. దానికి సంబంధించింది భారత కమ్యూనిస్ట్ పార్టీ జిల్లా సమితిగా మేము ఎల్లవెల్లలా తోడుంటాం. ఈ ఉద్యమానికి మేము ముందుండి నడిపిస్తాం. రెండో కార్యక్రమం మనకు తప్పకుండా ఈ రోజు అతి పెద్ద మనిషిని స్మరించుకోవడమే కాకుండా నేను ఇందాక చెప్పినట్టు మన చరిత్ర భవిష్యత్ తరాలకు తెలియాలంటే మనం తప్పకుండా చొక్కారావు గారి విగ్రహాన్ని మనం ఇక్కడ ఏర్పాటు చేసుకోవాలి. దానికి సంబంధించింది నేను పెద్దలు సర్పంచ్ గారికి నేను ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నా, గ్రామ పంచాయతీ నుంచి మీరు స్థలాన్ని కేటాయించే విధంగా చూడండి. ఆ విగ్రహానికి సంబంధించిన ఏర్పాట్లను భారత కమ్యూనిస్ట్ పార్టీ బాధ్యత తీసుకుంటుంది. తప్పకుండా సురేందర్ అన్న గారు చెప్పినట్టు డిసెంబర్ ఇరవై ఆరో తారీఖు రోజు శతజయంతి ఉత్సవాలలో భాగంగా మనం మన జాతీయ నాయకుడు చాడా వెంకటరెడ్డి గారిని పిలుచుకొని ఇక్కడ గ్రామ ప్రజల సమక్షంలో వారి విగ్రహాన్ని ఆవిష్కరించుకోవాలి. అది తప్పకుండా మనం నెరవేర్చుకోవాలి. ఆ వైపు భారత కమ్యూనిస్ట్ పార్టీ జిల్లా సమితి మీకు అన్ని రకాలుగా సహకరించుకొని ఆ విగ్రహ ఏర్పాట్లో మీకు తోడుంటాం. ఆ పెద్ద మనిషి చొక్కారావు గారి వారసత్వాన్ని మనం ముందుకు సాగించే విధంగా, ముందుకు తీసుకుపోయే విధంగా మన అందరం కలిసి పనిచేసుకొని ఇక్కడ ఈ ప్రాంతంలో పార్టీ నిర్మాణాన్ని పెంచుకునే పెంచుకునేందుకు మనందరం కలిసికట్టుగా నడవాలని విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
ఆ రోజు ఆ రోజు చొక్కారావు గారితో, ఈ సామనపల్లి చొక్కారావు గారితో, అట్లాగే దేశిని చిన్న మల్లయ్య లాంటి వ్యక్తులతోటి ఆ రోజు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో పాల్గొన్నటువంటి బుర్రా రాయమల్ల గారిని సిపిఐ పార్టీ వైపున జిల్లా సెక్రటరీ గారిని సన్మానించవలసిందిగా తెలియదు. కుర్చీ కోరాన ఉంటుంది, ఇదే కుర్చీ ఇంట్లో కూర్చో, ఇటు కొద్దిగా ఇది కనబడాలి, కూర్చో.
అదే ఇప్పి మళ్ళీ.
చేద్దాం, ఏం కాదు.
చెట్టు తప్పించి ఒక పిల్లర్ లేపి స్లాబ్ ఇచ్చి మీద విగ్రహం పెడితే అయిపోతుంది. ఏ మట్టి ఏది అవసరం లేదు. స్టేట్ ఒక మెట్లు వేసుకుంటే అయిపోతుంది.
ఆ రోజు చొక్కారావు గారితో, ఈ సామనపల్లి చొక్కారావు గారితో, అట్లాగే దేశిని చిన్న మల్లయ్య లాంటి వ్యక్తులతోటి ఆ రోజు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో పాల్గొన్నటువంటి బుర్రా రాయమల్ల గారిని సిపిఐ పార్టీ వైపున జిల్లా సెక్రటరీ గారిని సన్మానించవలసిందిగా తెలియదు.
చప్పట్లు కొట్టుర్రి. విగ్రహం కొని పెట్టాలి, అట్టే కాదు.
జై కమ్యూనిస్ట్ పార్టీకి, కమ్యూనిస్ట్ పార్టీ బలపరచాలి.
ఇంకా వివిధ గ్రామాల నుంచి విచ్చేసినటువంటి నగ్నూరు నగ్నూరు ముగ్దుంపూరు, సామనపల్లి పార్టీ అభిమానులకు, కార్యకర్తలకు విప్లవాన్ని తెలియజేస్తూ ఈ సమావేశాన్ని ఇంతటితో ముగిస్తున్నాం.